ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతే రామానుజాయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీ గోదారంగనాథాభ్యా నమ జై శ్రీమన్నారాయణ్ జై శ్రీకృష్ణ ప్రియ ప్రియభగవద్భక్తబంధువులారా ఈరోజు ధనుర్మాస వ్రతములో అమ్మ గోదాదేవి పాడినటువంటి పాసురము ఏడవ పాశురం కీశంగు అనేటువంటి పాసురం ఒకసారి పాసురాన్ని విన్నవించుకుందాం ఓం శ్రీ గోదాదేవ్యే నమ కీశు కీశన్ రంగుం ఆనైన్ కలందు పేసన పేచరవంకేటిలయో పే పెణే కాసు పిరప్పం కాసుం పిరప్పం కలగలప్పక్కై పేర్తో వాసన రంగుషి మత్తి నాల్ ఓషి పడిత్తదైర్వం కేటిలయో నాయప్పెన్ నారాయణన్ నారాయణన్మూహూర్తి కేశవనై పాడవు నీకేటే కిడత్యో దేశముడయ్యాయ్ తిరవేలో బాబాయ్ అని ఈరోజు ఏడో పాశ్రంలో మరొక గోపికను మేలు కలుపుతున్నారు నిన్న ఆరో పాశ్రంలో ఒక గోపికను మేలు కలపడం జరిగింది గరత్మంతుని యొక్క యజమాని అయిన ఆలయంలో శంఖధ్వని అని యోగుల హృదయాల్లో నిద్రించి ఉన్నటువంటి ఆ స్వామి హరినామాన్ని పలుకుతున్నారని ఇలా ఉపమానాలు చెబుతూ లేపుతున్నారు ఈ రోజుటి పాశ్రమంలో కీషు కీషండ్రు ఎంగు అని కీచుకీచు అంటూ అంతటా భరద్వాజ పక్షులు ఒకదానితో ఒకటి కలిసి పలికిన పలుకు పలుకుల యొక్క భావాన్ని వినలేదా అమ్మ ఓ పిచ్చిపిల్ల అని లేపుతున్నారు పేపెండే అంటే ఓ పిచ్చిపిల్ల అని లేపుతున్నారు మేలు కలుపుతున్నారు లోపల ఉన్నటువంటి ఒక గోపికను కాశం పిరప్పం కలగల పేరుతో ఆ గోప్య బాలికలందరూ కూడా గోపికలందరూ కూడా పెరుగును చిలుకుతున్నప్పుడు వాళ్ళ యొక్క మెడలో ధరించినటువంటి తాలిబట్టు మంగళసూత్రాలు గలగలా అని శబ్దిస్తున్నాయి ఆ శబ్దం నీకు వినబడట్లేదా అమ్మ వాళ్ళ ఆ కవ్వం తిప్పే సమయంలో వాళ్ళ చేతి గాజులు కూడా గలగలమంటున్నాయి ధ్వనిస్తున్నాయి అవైనా నీకు వినబడడం లేదా ఇంకా నిద్రపోతున్నావు అని తెల్లవారిన దానికి గుర్తుగా వాళ్ళు చెప్తున్నారనమాట అలాగే కైపేర్తో వానరం కుయల్ ఆయర్ అని వాళ్ళు త్రిప్పుతూ ఉండగా పరిమళ విరజిమ్ము కేశములు గల గోపికలు వాళ్ళ కేశములు ఎలా ఉన్నాయట మంచి పరిమళాన్ని విరజిమ్ముతున్నాయట అలాంటి గోపికలు కవ్వంతో పెరుగును చిలుకుతున్నప్పుడు వాళ్ళ యొక్క చేతి గాజులు గొప్పగా ధ్వనిస్తున్నాయమ్మా అది కూడా వినబడలేదా ఆ పెరుగు యొక్క పెరుగు యొక్క ధ్వని కూడా పెరుగు అంటే ఈనాటి పెరుగు లాంటిది కాదండి చాలా గట్టిగా ఉండేది కాబట్టి వాళ్ళు చాలా శ్రమపడి చిలకవలసి వచ్చేది అంత మందమైన పెరుగును చిలుకుతున్నప్పుడు ధ్వని కూడా గొప్పగా వచ్చేదట పెరుగు ధ్వని కూడా బయటికి వినపడుతుందట ఆ ధ్వని అయినా వినపడలేదా అమ్మ నీకు నారాయణన్ మూర్తి ఓ నాయకుల నాయకురాలా మా అందరికీ కూడా నీవే నాయకురాలివి మరి నువ్వు ఇలా పడుకుంటేలానమ్మ నారాయణన్ పరమాత్మ లోపల బయట అంతటా ఉండేవాడే అయినా విగ్రహముగా ఒక రూపం ధరించినాడు కేసి అనేటువంటి రాక్షసుని సంవరించిన వారి గురించి పాడుతున్నప్పటికీ ఆ భగవన్ నామ వైభవాన్ని వినైనా నీకు మేలుకు రావట్లేదా అమ్మ నువ్వు వింటూ అలాగే పడుకున్నావా నీకేమైనా జోల పాడినట్టుందా అని చెప్పి గోపికలు ఈరోజు ఏడోపాసనంలో మరొక గోపికను గోదాదేవి మేలుకొలుపుతుంది ఓం ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతే రామా అనుజయ నమ జై శ్రీమన్నారాయణ